అత్తగారు ఊర్లో దరఖాస్తు, అమ్మగారి ఊర్లో పేర్లు, తప్పుల తడకగా ration card లు, అర్హులైన వారి పేర్లు గల్లంతు, ఆఫీసులకు బాధితుల పరుగు, పర్యవేక్షణలో అధికారులు అధికారుల ఫెయిల్, కొత్త కార్డుల జారీపై స్పష్టత నిల్లు. అత్తగారింటికాడ దరఖాస్తు చేసుకుంటే అమ్మగారి ఇంటికాడ వచ్చిందట పేరు. మరి అక్కడ చేస్తే ఇక్కడ ఎట్లా పేరు వచ్చిందంటే మరి ఈమె ఇంటి పేరు మార్చుకోలేదా, లేకపోతే ఆధార్ కార్డులో ఈమె పేరు మార్చుకోలేదా? ఒక ఒక ఆమె పెళ్లి చేసుకుని అత్తగారి ఇంటికి పోయింది. అత్తగారి ఇంటికి పోతే అత్తగారి ఇంటికాడ అప్లై చేసింది రేషన్ ration card, కానీ అవ్వగారి ఇంటికాడనే వచ్చింది మళ్ళీ పేరు. ఇట్లున్నది. మరి దీన్ని అప్లై చేసుకున్న దరఖాస్తుదారుడి తప్ప ఇది, లేకపోతే అధికారుల తప్ప అనేది ఒకసారి చూడాలి. ఇక అర్హులైన వారి పేర్లు అసలే రాలేదట. ఇక ఆఫీస్ ఆఫీసుల చుట్టూ మళ్ళీ బాధితులంతా పరుగులు తీస్తానులట. ఇక పర్యవేక్షణలు అంటే అధికారులు పర్యవేక్షణ చేసేది లేదు, ఏం లేదు. వాడు ఫ్యాన్ల కింద కూర్చుంటాడు, నిర్లక్ష్యంగా సమాధానం చెప్తాడు, మళ్ళా వెళ్ళిపోవాల్సిందే. ఇట్లా కొత్త ration card లపై ఇప్పటివరకు అయితే స్పష్టత రాలే. అప్పుడెప్పుడో పోయిన ఆగస్టు నుండి ఊరిస్తున్నారు ఈ మాట. పోయిన ఆగస్టు ఏప్రిల్ నుండి కొత్త ration card లు కొత్త ration card లు అని ఊరిచ్చి ఊరిచ్చి చంపుతాను. కానీ యాభై లక్షలకు పైగా లబ్ధిదారులు ఉన్నారు. ఇప్పటి వరకు ration card ల మీద స్పష్టత రాలే. వచ్చిన వాటికేమో తప్పుల తడకగా ఉన్నది.